నమస్తే, welcome to Rudra T V. Match మధ్యలో మైదానంలో దెబ్బ తాకినా, గాయం బలంగా తగిలినా పట్టుదలతో జట్టు కోసం పోరాడే ఆటగాళ్లను చాలా అరుదుగా చూస్తుంటాం. తాజాగా మరో మహిళా క్రికెటర్ ఇదే చేసింది. తన పోరాట స్ఫూర్తితో ప్రపంచ క్రికెట్ మనసును గెలిచింది. మ్యాచ్ మధ్యలో నడవలేని స్థితిలో స్ట్రెచర్పై వెళ్లిన ఆమె అదే మ్యాచ్ కోసం మళ్లీ తిరిగొచ్చి సెంచరీ బాది ఔరా అనిపించింది. ఇంతకీ ఆమె ఎవరు, ఇప్పుడు చూద్దాం. క్రికెట్ అభిమానుల మనసు గెలుచుకున్న ఆమె పేరు hayley matthews. West Indies మహిళల జట్టు కెప్టెన్. నాయకుడు లేదా నాయకురాలు జట్టు కోసం ఎలాంటి పరిస్థితుల్లోనైనా ధైర్యంగా నిలబడి పోరాడాలన్న స్ఫూర్తికి నిదర్శనగా ఆమె నిలిచింది. అసలు ఏం జరిగిందంటే, I C C one day world cup qualifiers లో భాగంగా స్కాట్లాండ్ వెస్టిండీస్ మధ్య మ్యాచ్ జరిగింది. ఈ మ్యాచ్లో రెండు వందల నలభై ఐదు పరుగుల భారీ లక్ష్య ఛేదనతో బరిలోకి దిగింది వెస్టిండీస్. అయితే హేలీ, జైడా జేమ్స్ అద్భుతంగా రాణించడంతో విండీస్ లక్ష్యం దిశగా సాగింది. అయితే ఇక్కడ ఓవైపు తమ జట్టు వికెట్లు కోల్పోతున్నా మరో ఎండ్లో ఉన్న హేలీ పోరాటం ప్రశంసనీయం. ఈ క్రమంలోనే తొంభై ఐదు పరుగుల దగ్గర ఆమె ఉండగా దురదృష్టవశాత్తు అనుకోకుండా తన కాళ్లు పట్టేయడంతో మైదానాన్ని వీడాల్సి వచ్చింది. అప్పుడు వెంటనే ప్రాథమిక చికిత్స తీసుకొని తిరిగొచ్చిన ఆమె తొంభై తొమ్మిది వరకు చేరుకుంది. కానీ మళ్లీ బ్యాటింగ్ చేయలేకపోయింది. ఆ సమయంలో ఆమెను స్ట్రెచ్చర్పై తీసుకువెళ్లారు. అయితే తమ జట్టులో తొమ్మిదవ వికెట్ పడిపోవడం వల్ల హేలీలో మరింత కసి పెరిగిపోయింది. ఇబ్బంది పడుతూనే మళ్లీ రెండవసారి బ్యాటింగ్కు వచ్చింది హేలీ. సెంచరీ పూర్తి చేయడంతో పాటు ఆలియా ఆలిన్తో కలిసి ముప్పై పరుగులు భాగస్వామ్యం జోడించింది. కానీ ఆమె పోరాటానికి ఫలితం దక్కలేదు. జట్టు విజయానికి చేరుకోలేకపోయింది. విండీస్ ఓడిపోవాల్సి వచ్చింది. దీంతో హేలీకి తీవ్ర నిరాశ తప్పలేదు. ఇది ఇవాల్టి interesting update. Keep watching Rudra T V.